ఏ ఏడికి? ఏయ్ ఎక్కడికి? షాప్కా? ఎడుకోతురు? దూరమా దగ్గర? వస్తారా? దింపుతా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం పేర్రా?
నీరజ్.
నువ్వు నీ పేరు?
అక్షయ.
ఏ క్లాసు?
ఎయిత్.
ఏడుకోతురు ఇప్పుడు?
ఈ షాప్కి వెళ్తున్నా.
ఎందుకు?
ఉట్టిగానే.
షాప్కి ఇట్టుకుని ఉట్టిగా ఎందుకు పోతారు?
కళ్ళుకు గీన్నాక.
కళ్ళు షాపా? ఏడా?
అదే.
ఎవరికి కళ్ళు?
మా డాడీకి.
మీకా? మీ డాడీ కళ్ళు తాగుతాడా? ఆ?
దింప దింప.
ఆ?
దింపు.
మిమ్మల్ని నేను కిడ్నాప్ చేస్తున్నా.
ఇప్పుడు ఎలాగా?
ఆ? నిజంగా చేస్తున్నా, మీకు ఉట్టి చెప్తలే.
అక్క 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 ప్లీజ్ అక్క.
వదిలేయడానికి కాదురా ఇక్కడ ఇచ్చింది కిడ్నాప్.
అక్క వద్దక్క.
నా ముఖం చూస్తే ఎట్లుంది?
అక్క వద్దక్క. అక్క వద్దక్క.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ప్లీజ్ అక్క. అక్క వద్దక్క.
జోక్ చేస్తున్నా, ఏం సైలెంట్ ఉన్నాను. జోక్ చేస్తున్నా, ఏం సైలెంట్ ఉన్నాను. మిమ్మల్ని నిజంగా కిడ్నాప్ చేసిన నేను.
అక్క దింపక్క.
మీకు
ప్లీజ్ అక్క.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అక్క దింపక్క.
మీకు
ప్లీజ్ అక్క. ప్లీజ్ అక్క.
ఏ ఆగండి, ఉట్టిదే ఉట్టిదే. డోరే డోరే డోరేసుకో.
కొంచెం ఇటురా.
డోరేసుకో.
ఇటురా. ఏం అవ్వదు.
డోరేసుకో, ఏం కదా. వేసిరా డోర్? ఏ పర్లే, డోర్ కరెక్టే డోరే.
డోరే.
ఎట్లా వస్తలేదు అక్క ఇది?
ఒక్క నిమిషం, డోర్ వేయరా. ఏ ఆగు మెల్లగా. ఏ ఆగు ఎక్కు. ఏ ఉట్టిదేరా, అరే ఉట్టిదేరా.
అరే కెమెరా ఉందిరా.
దింపుతుందా? కెమెరా ఉంది, ఉట్టిదే. దింపుతా, ఉల్టా ఉల్టా దింపుతుందా?
తిరిగేద్దాం దాన్ని.
అరే దింపుతా రండి రా.
అరే తమ్ముడు, నీకు కూడా భయమారా? నీకు కూడా భయమా?
అరే రండి రా, దింపుతారా? ఊరుకుతుర్రు అయ్యా, ఊరుకుతుర్రు అయ్యా. ఏ ఆగరి.
అంటమ్మా.
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా. ఇంకా దింపుతుందా? ఉట్టిదే, కెమెరా ఉంది. ఉట్టిగా ఎక్కకండి, వచ్చి హాయ్ చెప్పి పోండి రండి. ఎక్కకండి, రండి, ఎట్లా తిరిగి రండి.
చూసుకో చూసుకో.
అటు రారా ఓయ్.
ఓపెన్ చేయి.
అరే ఇక్కడ అక్కడ
కెమెరా ఉందిరా, ఉట్టిదే. నిజంగా భయపడుతురా మీరు? ఎందుకు ఏడుస్తున్నా అప్పుడే? కూసో, ఏం కాదు, కూసో, తీస్తాడా? అరే ఉట్టిదే పిల్ల, అరే ఉట్టిదే పిల్ల. గ్లాస్ ఓపెన్ చేస్తుందా? మీరు ఎవరైనా ఒర్రుదులే, ఉట్టిదే నిజమైతే.
ఎవరైనా గ్లాస్ ఓపెన్ చేసి ఉంచేసారు.
కూసో.
ఎందుకు భయపడతారు?
మీ అక్క అప్పుడే ఏడుస్తుంది ఇందిరా, భయపడ్డదా మీ అక్క?
ఊరికనే భయపడతావా?
ఉండండి కొంచెం గాలి వస్తుంది, ఉండండి కొంచెం గాలి వస్తుంది. ఇగో ఇది ఓపెన్ ఉంది, ఇగో.
సౌండ్ వచ్చేస్తుందిరా.
మీ ఇల్లేడా?
మళ్ళా ఇక్కడ దుర్గమాత గుడి కాడ.
నువ్వు నిజంగా కిడ్నాప్ చేసినంటే కారెక్కిరు, నిజంగా కిడ్నాప్ చేస్తే
ఏం చేస్తావరా?
ఏం చేస్తావు చెప్పు?
మస్తు భయం అయింది అక్క నువ్వు అట్లా చేస్తే.
మస్తు భయమైందో, మస్తు భయమైందో. మీరు భయపడతారనే నేను నవ్వుతున్నా. మీరు భయపడతారు మళ్ళీ ఏడుస్తారు అనేసి నేను నవ్వినా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అయినా గిట్లా భయపడుతున్నారు ఇద్దరు. నువ్వు భయపడలేదు కదరా? భయపడలే? కళ్ళు నాకు కూడా ఇప్పిస్తావా మరి తర్వాత? ఎంత సీసా
30.
ఇప్పిస్తారా మరి? నిజంగా కిడ్నాప్ చేస్తే ఇప్పుడు వేసుకోవద్దు. ఇగో ఇంజక్షన్ కూడా ఉంది నాతో.
వద్దు.
దిగండి.
ఎక్కడ? ఇక్కడ అక్కడ ఉంది. ఎక్కడ? సరే హాయ్ చెప్పురా కెమెరాకి.
హాయ్ చెప్పు, ఒక నిమిషం. అక్కడ హాయ్ చెప్పండి. ఉట్టిదే ఉట్టిదే హాయ్ చెప్పండి.
దించు కెమెరా దించు ఫస్ట్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
హాయ్ చెప్పి.
హాయ్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము భయపడ్డామని చెప్పండి.
ఏమన్నా మళ్ళీ చెప్పు.
మేము చాలా భయపడ్డాం, సారీ.
నువ్వు?
నేను ఇంకా చాలా భయపడ్డాను.
అవునా? నిజంగా కిడ్నాప్ చేస్తున్నావు అనుకున్నావా?
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ లోపలికి రా ఒకసారి రా.
చెప్పు, ఆనించి చెప్పు.
లేదు లేదు కనిపించదు, కనిపించదు అబ్బా.
భయపడుతున్నారు, భయపడుతున్నారు.
కెమెరా ఇప్పు. ఉండు. ఏ స్టార్ట్ అయింది.
ఓహో సరే, నాకు ఇప్పుడు చెప్పండి, ఇంకా చెప్పండి.
అరే అంత గట్టిగా ఎందుకు పెట్టావు? ఉండు. ఏమంటున్నావు చెప్పు చెప్పు.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్
ఏంటది? సబ్స్క్రైబ్ చెప్పండి.
వీడు చెప్తున్నాడు.
అన్ని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
So please whatever.
ఏంటది?
భయపడ్డారా మీరు? కిడ్నాప్ చేస్తాం అనుకురా?
అవునక్క,
ఎందుకు ఏడిచినాను?
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
భయమైంది. సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ రా.
చెప్పు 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 సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
గట్టి నువ్వు చెప్పు సబ్స్క్రైబ్.
అన్నయ్య రాదన్న.
చాలు ఇంకా.
సరే అయితే
బాయ్ బాయ్ బాయ్.